మీరు ఏ రంగంలో ఉన్నా ఉపయోగపడేటువంటి పుస్తకం బ్రయన్ ట్రేసీ గారి రాసినటువంటి నో ఎక్స్క్యూజెస్ అనే పుస్తకం my dear friends. దానిలో ఆయన ఏం చెప్తారంటే, to earn more you must learn more. ఎక్కువగా సంపాదించాలి అంటే ఎక్కువగా తెలుసుకుని ఉండాలి. నీ కాంపిటేటర్ కన్నా ఇంకొక విషయం మీకు ఎక్కువ తెలిసి ఉండాలి, ఒకటన్నా ఎక్కువ తెలిసి ఉండాలి. డైలీ సిక్స్టీ మినిట్స్ మీరు ఏ ఫీల్డ్లో అయితే ఉన్నారో ఆ ఫీల్డ్ యొక్క సబ్జెక్ట్లో అప్గ్రేడ్ అవ్వాలి లేదా అప్స్కిల్ అవ్వాలి. Everything is hard before it is very easy. మొదలు పెట్టే వరకు ప్రతిదీ కష్టంగానే ఉంటుంది, కానీ ప్రాక్టీస్ చేసే కొద్దీ సులభతరం అవుతుంది. ప్రాక్టీస్ చేస్తుంటేనే ఫలితాలు వస్తాయి. అందుకే రిజల్ట్ రిక్వైర్ రొటీన్ అని మన ఇంగ్లీష్లో ఒక నానుడి కూడా ఉంది. మీ ఫీల్డ్లో టాప్ పర్ఫార్మర్ ఎవరో అతన్ని సెలెక్ట్ చేసుకోండి. అతను ఎందుకు టాప్ పర్ఫార్మర్ అయ్యాడో మీరు కూలంకషగా గమనించండి. అతని పద్ధతులు ఏంటి, అతను ఏం పద్ధతులు అనుసరిస్తున్నాడు, ఆయన అలవాట్లు ఏంటి, ఆయన ఏం చేస్తున్నాడు, డైలీ రొటీన్ ఏంటి, ఇవన్నీ మీరు కరెక్ట్గా అబ్జర్వ్ చేశారనుకోండి, డెఫినెట్గా మీరు కూడా టాపర్ అయ్యే ఛాన్స్ ఉంది. మీకు ఒక మిలిటరీ జనరల్ కథ చెప్తాను, యంగ్ మిలిటరీ జనరల్ కథ. ఏమవుతుందంటే, ఒక దేశానికి సంబంధించిన టాప్ మిలిటరీ బ్రాస్ అంతా ఒక హెలికాప్టర్లో ఒక ప్రదేశాన్ని నుంచి మరొక ప్రదేశానికి వెళ్తూ ఉన్నప్పుడు హెలికాప్టర్ క్రాష్లో అందరూ చనిపోతారు. అప్పుడు ఒక జూనియర్ ఆఫీసర్ని మిలిటరీ జనరల్గా చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఆ జూనియర్ ఆఫీసర్ ఆయన కింద ఎవరున్నారంటే వార్ వెటరన్స్, పెద్ద పెద్ద సర్వీస్ ఉన్నటువంటి, చాలా ఎక్కువ ఏళ్ళు సర్వీస్ ఉన్నటువంటి పెద్ద పెద్ద మిలిటరీ సిబ్బంది ఆయన కింద పనిచేస్తున్నారు. వాళ్ళని చూసి వీళ్ళందరినీ నేను లీడ్ చేయగలనా అని ఆయనకు ఒక సంశయం వస్తుంది. ఆయన దిగాలుగా ఉండడం చూసి ఆయన వైఫ్ అడుగుతుంది, ఏంటండి మీరు దిగాలుగా ఉన్నారంటే, ఇంత పెద్ద పెద్ద వార్ వెటరన్స్ అంతా ఉన్నారు నా జూనియర్స్, వాళ్ళందరినీ నేను మేనేజ్ చేయగలనా, ఒక జనరల్గా వాళ్ళని కమాండ్ చేయగలనా అని సంశయంగా ఉంది అని అంటాడు. ఆమె వైఫ్ అంటుంది, మీరు మీ మిలిటరీ జనరల్ని చూసారా అంటుంది. అవును నేను చూశాను, ఆయన చాలా గొప్ప వ్యక్తి, చాలా పవర్ఫుల్ పర్సన్, మొన్న మిలిటరీ ఎయిర్ హెలికాప్టర్ క్రాష్లో చనిపోయారు, ఆయన స్థానంలో కదా నన్ను వేశారు అంటాడు. అప్పుడు ఆమె ఏమంటుందంటే, మీ మిలిటరీ జనరల్ ఎలా మాట్లాడావు, థింక్ లైక్ ఏ జనరల్, ఆయన ఎలా ఆలోచిస్తాడో మీరు కూడా అలాగా ఆలోచించండి. వాక్ లైక్ ఏ జనరల్, ఆయన గుర్తుకు తెచ్చుకుని ఆయన ఎంత టీవీగా హుందాగా వాక్ చేస్తాడో మీరు కూడా అలాగా వాక్ చేయండి. టాక్ లైక్ ఏ జనరల్, ఆయన ఎంత కమాండింగ్ వాయిస్ తోటి మాట్లాడతాడు, ఎంత కాన్ఫిడెంట్గా మాట్లాడతాడు, మీరు కూడా అలాగే మాట్లాడండి. You will behave like a general, అంటే మీరు ఆయన ఎలా బిహేవ్ చేస్తాడో అటువంటి బిహేవియర్ మీరు చేయండి. You will become a general automatically అని చెప్తుంది. సో అతను కూడా వైఫ్ ఇచ్చిన సజెషన్స్ తీసుకొని జనరల్ని గుర్తుకు తెచ్చుకుని ఆయనను అనుసరిస్తాడు. ఆయన కూడా ఒక మంచి జనరల్ అని పేరు తెచ్చుకుంటాడు. My dear friends, ఈ టాపర్ ఏం చేస్తున్నాడో మనం ఇమిటేట్ చేయగలిగితే, ఇమిటేట్ అంటే కాపీ క్యాట్ కాదు, జస్ట్ మంచి అలవాట్లు ఏంటి, ఆయన ఏం చేస్తున్నాడు, ఎందుకు సై ప్రతి సక్సెస్ఫుల్ పర్సన్ వెనక కొన్ని అలవాట్లు ఉంటాయి మనం my dear friends. ఆ అలవాట్లను మనం గమనించి వాటిల్ని ఫాలో అయ్యామనుకోండి, మనం కూడా డెఫినెట్గా సక్సెస్ఫుల్ పర్సన్ అయ్యేదానికి చాలా ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే మనకు చెప్పొచ్చేది, వితౌట్ డెడ్ లైన్ మనం ఏ లక్ష్యాన్ని అయితే పెట్టుకున్నామో దానికి ఒక డెడ్ లైన్ ఉండాలి. ఈ ఈ గడువులోగా నేను ఇది సాధించాలని మీరు పెట్టుకోలేకపోతే మీరు ఏది సాధించలేరు. సో ఒక డెడ్ లైన్ కూడా మన గోల్కి ఉండాలి, అప్పుడే మనం ఏదన్నా సాధించుకోగలం. ఈ సజెషన్స్ నేను మీకు ఉపయోగపడతాయి అనుకుంటున్నాను. All the best.